గతంలో ఎవరైనా సరే ఈ రోడ్డు వెడల్పు చేయాలనే ఆలోచనలు ఎవరైనా తిరిగారా బాబాయ్? గతంలో
అప్పుడు వాళ్ళు తిరిగారు కానీ ఒకసారి రెండు సార్లు వచ్చారు, వదిలేశారు. మళ్ళీ ఎందుకో మరి తెలియదు మనకి.
వదిలేశారు. మరి ఇప్పుడు ఇవన్నీ కొట్టేసి నీట్గా రోడ్డు వేద్దామనే ఆలోచన మంచి ఆలోచన అంటారా?
మంచిదే,
దీనివల్ల ఉపాధి కలిగిద్ది అంటే రోడ్డు వెడల్పు చేసిన తర్వాత ఉపాధి కలిగిద్ది అంటారా?
బాగానే ఉంటుందండి, బాగుంటుంది. అంతే ట్రాఫిక్ ఏం లేకుండా శుభ్రంగా ఉంటుంది. అంతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ.
అంటే ఇదివరకు ఏదైనా చిన్న చిన్న షాప్స్ ఉన్నా కూడా బండి పార్కింగ్లు అయిపోయి బీచ్ రోడ్డుకి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉండేది అని దీన్ని క్లీన్
ఇబ్బంది అదొకటి, ఒక్కోసారి యాక్సిడెంట్లు అయ్యాయి, చాలా ఇబ్బంది ఉండేది.
అవునా?
అవును,
మరి ఇప్పుడు kollu ravindra గారు తీసుకున్న యాక్షన్ కానీ మరి ఈ రోడ్డు వెడల్పు కానీ ప్రజలకు ఉపయోగపడేది అంటారా?
బాగుందండి, బాగుంది.
kollu ravindra గారు తిరుగుతున్నారు, ప్రజల్లో తిరుగుతున్నారా?
తిరుగుతున్నారండి, చూస్తున్నారు, అటు ఇటు తిరిగి చూస్తున్నారు, ఎక్కడ ఏం జరుగుతుందా ఏంటా అని ఆలోచిస్తున్నారు. అది బాగలేదనుకోండి దానికి శుభ్రంగా చేస్తున్నారు. అది
ప్రజలకి మంచి చేస్తారు, మంచి ఆలోచనే అంటారా?
మంచిదేనండి.
గత ప్రభుత్వంలో ఎలా అనిపించింది? ఈయన వచ్చిన తర్వాత మీ నియోజకవర్గంలో machilipatnamలో ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఈయన వచ్చిన కాడి నుంచి బాగానే ఉంది. అది kollu ravindra గారు
ఎవరు? ravindra గారు. ravindra గారు ప్రజలకి దగ్గరలో ఉంటున్నారండి. అంటే ఏమైనా కావాలన్నా ఆదుకునే మనిషేనా, నమ్మచ్చా?
ఆదుకున్న మనిషి. ఎందుకంటే మనం ఇప్పుడు కేకేసా ఒక గంట కాకపోతే ఒక గంటకైనా వస్తారు ఇక్కడ.
అంటే ఇక్కడ సముద్రంలో సీ పోర్ట్ ఉంది కదండి, బందర్ పోర్టు, ఇది కూడా అభివృద్ధి జరిగిద్దా?
జరుగుద్దండి.
జరిగిద్ది.